ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో ఆక్రమణలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. మీరు ఆక్రమించుకోండి, మేం చూస్తుంటాం అనే విధంగా ఇష్టానుసారంగా మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాలను ఆక్రమించి దర్జాగా తమ ఆధీనంలోకి తీసుకుంటున్న మున్సిపల్ అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా నాయుడుపేట బస్టాండ్ సెంటర్కు సమీపంలోని ఓ ప్రైవేట్ వ్యక్తికి సంబంధించిన దుకాణ సముదాయం ముందు కోట్ల రూపాయల మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాన్ని ఆ దుకాణ సముదాయంలో దుకాణాలు నిర్వహిస్తున్న వ్యాపారస్తులు దర్జాగా ఆక్రమించి యథేచ్ఛగా వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. గతంలో ఇదే ప్రాంతంలో సంచార జాతుల వారు నివాసం ఉంటుండగా అది మున్సిపాలిటీకి సంబంధించిన స్థలమని ఎవరూ ఆక్రమించేందుకు వీలు లేదంటూ ఏళ్ల తరబడి అక్కడే జీవనం సాగిస్తూ వచ్చిన సంచార జాతుల వారిని అక్కడి నుంచి తొలగింపు చర్యలు చేపట్టారు. అయితే ప్రస్తుతం ప్రైవేటు వ్యక్తులు ఆ స్థలాన్ని ఆక్రమించుకొని తమ ఆధీనంలోకి తీసుకుంటున్న మున్సిపల్ అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారో ఆ పరమేశ్వరుడికే ఎరుక. దీనిని చూస్తున్న పట్టణ ప్రజలకు, పేదలకు ఒక న్యాయం, పెత్తందారులకు మరో న్యాయం, మున్సిపల్ అధికారుల తీరుపై సూపర్ అంటూ విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ విషయమై మున్సిపల్ అధికారులను వివరణ కోరగా నోటీసులు ఇచ్చాం, చర్యలు తీసుకుంటామని చెబుతున్నారే తప్ప ఆ దిశగా ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం గమనార్హం. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి యథేచ్ఛగా ఆక్రమణలకు గురవుతున్న మున్సిపాలిటీ స్థలాలను పరిరక్షించి ఆక్రమణదారులపై చర్యలు చేపట్టాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.